congress పార్టీ అధిష్టానం ఢిల్లీకి పిలిపించుకొని మరీ ఏఐసిసి వర్గాలు, జాతీయ అధ్యక్షుడు ఖార్గే గారు అద్దంకి దయాకర్ నీకు టికెట్ కేటాయిస్తా ఉన్నాం, నామినేషన్ వేయాల్సిందిగా అని కోరగానే నిన్నటి రోజున మా మాల మహానాడుకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులందరితో కలిపి అద్దంకి దయాకర్ గారు సమావేశం ఏర్పాటు చేసి దాని నుంచి అసెంబ్లీకి పోయి నామినేషన్ వేయ వేయడంతో పాటు అప్పటికప్పుడే నిర్ణయం తీసుకున్న అధిష్టానం అద్దంకి దయాకర్ని నువ్వు తప్పుకో, ఇంకొకరిని జాతీయ అధ్యక్షుడు నామినేషన్ చేశారని చెప్పి ఒక మాల జాతికి సంబంధించిన ఒక అద్దంకి దయాకర్ను పక్కకు పెట్టి రెండు సార్లు తుంగతుర్తిలో వెయ్యి ఓట్లతో ఓడిపోయిన వ్యక్తికి ఇయ్యకుండా ఒక తుంగ అదే హుజురాబాద్ లో బల్మూరి వెంకట్ అనే వ్యక్తికి మూడు వేల ఓట్లు వచ్చిన వ్యక్తికి ఏ రోజు ఎమ్మెల్సీ టికెట్ కేటాయించడం జరిగింది. కావచ్చు వెంకట్ కూడా అర్హుడే కావచ్చు, కానీ ఎన్నిసార్లు గతంలో రెండు సార్లు, ఇప్పుడు ఒకసారి మూడు సార్లు congress పార్టీని కాపాడుకుంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన నిలబడి రోజు చట్టాల మీద అవగాహన తెచ్చుకొని పోరాటం చేస్తున్న వ్యక్తికే ఇట్లా అన్యాయం చేస్తే congress పార్టీ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు దావోస్ పర్యటనలో ఉన్నారు కాబట్టి వారు వచ్చి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం అందరూ కలిసి అద్దంకి దయాకరణకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి అందరి మన్ననలు పొందుతున్న అద్దంకి దయాకరణకు ఇస్తేనే బాగుంటుందని చెప్పి ఈ రోజు telangana రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాలలో మండల కేంద్రాలలో ధర్నాలు చేపట్టడం జరుగుతుంది. మా దయాకరణ మాత్రం నాకు అధిష్టానమే శిరోధార్యం అన్నట్టు వ్యవహరిస్తా ఉన్నారు. వారు వారు congress పార్టీకి విధేయుడిగా ఉండను, కానీ మా కోరిక కూడా మా నాయకుడు అన్నట్టు ఆయన అందరికీ న్యాయం చేసే వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి మా వంతు ఖచ్చితంగా congress పార్టీ అధిష్టానాన్ని కోరుతా ఉన్నాం. అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని మంత్రివర్గాన్ని విజ్ఞప్తి చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.